Hey guys, welcome back to our YouTube channel. ఈ వీడియో వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు స్కీమ్స్లో లాస్ట్ టైం చాలామంది అప్లై చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళ పేర్లు రిలీజ్ అయిన లిస్ట్లో రాలేదు. సో వాళ్ళు ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ కోసం ఈ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో నేను చూపిస్తా. కొంతమంది ఊర్లో ఆల్రెడీ గ్రామసభ అయిపోయింది, కొన్ని ఊర్లలో కాలేదు. కానీ వాళ్ళు ఈ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. సో వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మిస్టేక్స్ అవుతాయి. సో మిస్టేక్స్ అయితే ఫామ్ ఇన్వాలిడ్ అవుతుంది, మీరు మళ్ళీ వేరే ఫామ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో వీడియో మొత్తం చూసేయండి. ఇది తెలంగాణ గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేసిన ఫామ్ అనమాట. సో దీన్ని ఎలా ఫిల్ చేయాలంటే, ఇది ఓన్లీ తెలంగాణ పీపుల్ వారికి మాత్రమే. ఇక్కడ గ్రామ పంచాయతీ, మీ గ్రామం పేరు రాయండి, ఇక్కడ మండల్ రాయండి. డేట్ వచ్చేసి మీరు ఎప్పుడైతే ఈ ఫామ్ సబ్మిట్ చేస్తారో ఆ రోజు డేట్ రాయండి. మీరు దేనికి అప్లై చేస్తున్నారు, రేషన్ కార్డ్ కోసమా, ఇందిరమ్మ ఇళ్ళ కోసమా, రేషన్ కార్డ్ సవరణ. రేషన్ కార్డ్ సవరణ కొరకు అంటే మీ రేషన్ కార్డ్ని ఆల్రెడీ ఉన్నదాన్ని మళ్ళీ కొ అంటే ఎవరినైనా యాడ్ చేయాలన్నా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఏమైనా మీరు చేసుకోవచ్చు. ఇది ఇది రైతు భరోసా, ఇక్కడ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనమాట. సో ఇదేంటంటే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఖాళీ ఉన్న ఉమెన్స్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా అన్నారు కదా, సో దాని గురించి అనమాట. నేను దీనికి అప్లై చేయ చేస్తున్నా, మీకు చూపిస్తా ఈ ఫామ్ అసలు దీనికి అప్లై చేస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఇది టిక్ చేయాలి. అండ్ వచ్చేసి దరఖాస్తు దరఖాస్తుదారి పేరు అంటే యజమాని. సో నేను నా కోసం కాబట్టి నా పేరు రాయాలి ఇక్కడ. సో ఇక్కడ జెండర్, స్త్రీ, కులం, మన క్యాస్ట్ బీసీ. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాయండి మీది, సమ్ ఎక్స్ లైక్ that ఏదో ఒకటి మీ డేట్ ఆఫ్ బర్త్ రాయండి. అండ్ ఇక్కడ మీ ఆధార్ కార్డ్ మొత్తం మీ ఆధార్ నెంబర్ చేసేయండి. అండ్ మీకు ఆల్రెడీ రేషన్ కార్డ్ ఉంటే ఇక్కడ రాయండి. మీరు కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నట్టయితే ఇక్కడ మీరేం రాయొద్దు, ఇది మీరు వదిలేసేయండి. ఓకే. పేర్లు తొలగించవలసిన రేషన్ కార్డ్ నెంబర్ అంటే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటే ఎవరిదైనా తీసేయాలనుకుంటే అక్కడ పెట్టండి, రాయండి, లేకపోతే వదిలేసేయండి, అది చేయండి. అండ్ ఇక్కడ మీ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ అండ్ ఇక్కడ మీ వృత్తి, మీరు ఏం చేస్తారు అని చెప్పేసి ఇక్కడ రాయండి. ఇక్కడ ఖాళీ స్థలం అంటే ఇది ఏంటంటే మీరు ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న వాళ్ళైతే మీకు ఎంత స్పేస్ ఉంది, మీకు ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అట్లా ఉంటుంది కదా, మీకు ఎంత స్పేస్ ఉందని చెప్పేసి ఇక్కడ రాయండి. సమెక్స్. ఇక్కడ మీ ఇంటి నెంబర్, మీ ఇంటి నెంబర్, ఇక్కడ మీ వీధి అంటే లొకేషన్ మీ ఎక్కడెక్కడ అని చెప్పేసి మీ గ్రామం, మున్సిపాలిటీ రాసేయండి. ఇక్కడ ఏంటంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ ఐఎఫ్సి కోడ్, ఇది జాబ్ కార్డ్ నెంబర్ అంట, యాక్చువల్గా ఇది నాకు తెలీదు. సో ఇది కుటుంబ సభ్యుల వివరాలు. ఇక్కడ వస్తే ఇక్కడ మనం మీ ఫ్యామిలీలో టోటల్ ఎంతమంది ఉన్నారు వాళ్ళ పేర్లు రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మా ఫ్యామిలీలో మా హస్బెండ్ అండ్ ఇక్కడ నేను, ఇక్కడ నీహాన్ వశిష్ట, ఇక్కడ ప్రగ్యాన్. సో ఇది అన్నమాట. ఇది నా ఫామ్ కాబట్టి ఇది ఈ ఫామ్ ఫిల్ చేసేది నేను. ఇది నా కోసం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం కాబట్టి ఇక్కడ ఏంటంటే నరేందర్ నరేందర్ వచ్చేసి నాకు హస్బెండ్ కాబట్టి ఇక్కడ హస్బెండ్ అని రాయాలి. చిట్టి నేనే కాబట్టి ఇది ఓకే, లైట్ వదిలేసేయండి. నీహాన్ సన్, ప్రగ్యాన్ సన్. సో ఇక్కడ ఏంటంటే లింగం, జెండర్ అనమాట, మెయిల్, ఫీమేల్, మెయిల్, మెయిల్. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ ఇక్కడ మా హస్బెండ్ డేట్ ఆఫ్ బర్త్, నా డేట్ ఆఫ్ బర్త్, మా Nihan date of birth, Pragyan date of birth వేయాలి. అండ్ ఆల్సో వాళ్ళ ఆధార్ కార్డ్స్, ఇక్కడ వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్స్ ఇచ్చేసేయాలి. ఇక్కడ మీ సంతకం ఇది. సో ఇది ప్రాసెస్ అంతా. మీరు ఎవరైనా రేపు గ్రామ సభ ఉండి అక్కడ ఫిల్ చేసుకోవాలి, మీరు కొత్తగా దేనికైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో మీకు అర్థం కాకపోయినా ఎందుకులే రిస్క్ అనుకున్న వాళ్ళు మీ గ్రామ సభ రోజు ఎవరితో అయినా రాపించుకోండి. బెటర్ గ్రామ సభలో వచ్చిన వాళ్ళని అడిగి రాయడం, ఎందుకంటే ఇవి అప్లై చేసుకున్న వాళ్ళు మ్యాక్సిమం తెలియని వాళ్ళు. సో మీరు దేనికి అప్లై చేసుకున్నా ఏ ఏ నెంబర్స్ ఫిల్ చేయాలి ఫిల్ చేయాలో వాళ్ళు చెప్తారు. సో వాళ్ళు కుదిరితే పెద్దవాళ్ళు అయితే వాళ్ళు రాసిస్తారు కూడా. సో మీరు బెటర్ గ్రామ సభ రోజు ఫిల్ చేయించుకోండి. ఈ వీడియో మీకు ఆ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో తెలియడం కోసం మాత్రమే. సో గ్రామ సభ రోజు ఫిల్ చేయించుకోండి, ఏం మిస్టేక్స్ చేయకుండా చూసుకోండి. అండ్ ఈ ఫామ్ ఎక్కడ దొరుకుద్ది అంటే మీరు జిరాక్స్ షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సి ఉంటుంది, గవర్నమెంట్ ఇవ్వదు. సో ఇదన్నమాట టోటల్ ఫామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Bye bye.